హెల్మెట్ విషయంలో పోలీసులు తీసుకుంటున్న నిర్ణయాలు సత్ఫలితాలు ఇస్తున్నాయంటూ తాజాగా హైకోర్టు పోలీసుల్ని ప్రశంసించింది, అభినందించింది. వాహనదారులు హెల్మెట్ ధరించేలా చేసేందుకు పోలీసులు తీసుకుంటున్న చర్యలు సత్ఫలితాలు ఇస్తున్నాయి అంటూ హైకోర్టు వెల్లడించింది. గతంతో పోలిస్తే ఇప్పుడు మార్పు కనిపిస్తోందని అంది. హెల్మెట్ ధారణ, మోటార్ వాహనాల చట్ట నిబంధనల అమలు విషయంలో అవగాహన కార్యక్రమాలను కొనసాగించడంతో పాటు మరిన్ని కార్యక్రమాలు చేపట్టాలి అని పోలీసుల్ని ఆదేశించింది. చట్ట నిబంధనల గురించి పత్రికలు అలాగే ప్రసార మాధ్యమాల్లో ప్రకటనల జారీకి ప్రత్యేక బడ్జెట్ను కేటాయించాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని ఆదేశించింది. చట్ట నిబంధనల అమలు విషయంలో కొన్ని జిల్లాల్లో పోలీసులు నిర్లిప్తంగా వ్యవహరిస్తున్నారని, ఈ విషయంలో వారికి తగిన సూచనలు చేయాలని కూడా డీజీపీని ఆదేశించింది. ఈ ఏడాది జనవరి నుంచి మార్చి 31 వరకు హెల్మెట్ ధరించకపోవడం వల్ల ఎంతమంది మరణించారో జిల్లాల వారీగా వివరాలను అఫిడవిట్ రూపంలో తాము ముందుంచాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. తదుపరి విచారణ జూలై 2కు వాయిదా వేసింది. వాస్తవానికి ఎవరి ప్రాణం వాళ్ళకి రక్షణ అనేది ఖచ్చితంగా తమ ప్రాణాన్ని రక్షించుకోవాలి అంటే వాహనదారులు టూ వీలర్ మీద వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలి అనేది ఈ నిబంధనని పోలీసులు చాలా కఠినంగా అమలు చేస్తున్నారు. అయితే కొంతమంది హెల్మెట్ పట్టుకు తిరుగుతున్నారు, హెల్మెట్ అందులో డిక్కీలో పెట్టుకుని వెళ్తూ ఉంటారు, లేదంటే హ్యాండిల్ తగిలిస్తారు, వెనక పెడతారు, రకరకాల హెల్మెట్ తల మీద పెట్టుకోవడానికి రకరకాల సాకులు చెప్తారు. హెల్మెట్ పెట్టుకుంటే జుట్టు ఊడిపోద్ది ఒకడు అంటాడు, అంత బరువు నేను మొయ్యలేకపోతున్నానని ఒకటి చెప్తాడు, రకరకాల కారణాలు. అంటే మెయిన్ ఏంటంటే ఇష్టం లేని పని చేయలేకపోవడం, వాడికి ఆ హెల్మెట్ పెట్టుకుంటే ఫ్రీగా ఉండదు అనేది అలవాటు చేసుకోవాలి. ఇప్పుడు హెల్మెట్ పెట్టుకోవడం వల్ల లాభమే తప్ప నష్టం లేదు. పైగా ఇక్కడి నుంచి ఆఫీస్కే కదా నేను వెళ్ళేది, ఈ లోపల ఎందుకు యాక్సిడెంట్ అవుతుందిలే, నాకేం జరుగుతుందిలే, హెల్మెట్ పెట్టుకోకపోతే నష్టం ఏంటిలే అనుకుంటారు. కానీ ఆ హెల్మెట్ పెట్టుకున్నా సరే ప్రమాదాలు జరుగుతున్నాయి. ప్రమాదం ఎప్పుడు జరుగుతుంది అని చెప్పి రాదు, చెప్పకుండా వస్తుంది. ఈ విషయంలో పోలీసులు చాలా వరకు అందరికీ అవగాహన కల్పించారు. ఇప్పటికే చాలా మార్పు వస్తుంది ఆంధ్రప్రదేశ్లో. టూ వీలర్ మీద వెళ్ళే వాళ్ళు చాలామంది హెల్మెట్ ధరిస్తున్నారు, హెల్మెట్ ధరించి వాహనం నడుపుతున్నారు. ఒక రకంగా ప్రమాదాల నుంచి తమను తాము కాపాడుకుంటున్నారు. ఇదే హైకోర్టు అయితే పోలీసుల్ని ఈ విషయంలో అభినందించింది. అయితే ఇంకా ఈ హెల్మెట్ ధరించే విషయం మీద పూర్తిగా అందరికీ అవగాహన కల్పించి ఇంకా మరింత మార్పు తీసుకురావాలని కోర్టు స్పష్టం చేసింది.